హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు పదిహేడున శని త్రయోదశి రాబోతుంది. ఇది శ్రావణ మాసంలో వస్తుంది గనక చాలా శక్తివంతమైనది. అయితే ఈ శ్రావణ శని త్రయోదశిలోపు ఈ వీడియో చూస్తే చాలు, శని ఈ వారం రోజున ఈ పరిహారాన్ని చేస్తే చాలు, వీళ్ళ మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. ఎంత పెద్ద అప్పులైనా సరే తీరిపోతాయి. శనివారం నాడు వస్తే ఆ రోజును శని త్రయోదశిగా వ్యవహరిస్తారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనది, అలాగే పరమేశ్వరుడికి ఇష్టమైనటువంటి రోజు. అందుకనే శని త్రయోదశి నాడు వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన రోజు అని పెద్దలు చెప్తూ ఉంటారు. శని జన్మించిన తిథి కూడా శని త్రయోదశి రోజే కాబట్టి శని త్రయోదశి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనికి ప్రత్యేక పూజలు చేస్తే ఏండ్ల నాటి శని పోతుంది, ఈ దోషాల నుండి విముక్తి పొందవచ్చు. ఇంతటి విశిష్ట కలిగినటువంటి ఈ పరిహారాన్ని చేయడం వలన మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. మానవ జీవితంలో అప్పులు అనేది ఖచ్చితంగా ఉంటుంది. అది చిన్నవారికైనా పెద్దవారికైనా, అంటే కోటీశ్వరులకైనా పేదవారికైనా సరే, ఎవరికైనా సరే అప్పు లేకుండా జీవితాన్ని గడపడం చాలా కష్టం. మరి అలాంటి అప్పులు అది వేలల్లో కావచ్చు, లక్షల్లో కావచ్చు, కోట్లల్లో అయినా సరే కావచ్చు. అలాంటి అప్పులు ఉన్నా లేదా తీరిపోవాలి అంటే ఎంతటి డబ్బు అయినా సరే తేలిపోవాలంటే ఏం చెయ్యాలి? ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషి కష్టపడి డబ్బును సంపాదిస్తూ ఉంటాడు. డబ్బు సంపాదించడం కోసం నిద్రాహారాలు కూడా మానేస్తూ ఉంటాడు. ఎంతో కష్టపడి డబ్బును సంపాదిస్తూ ఉంటాడు. కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు, అంతా ఖర్చయిపోతూ ఉంటుంది. దీనితో దీనితో అప్పు చేయటం మొదలు పెడుతూ ఉంటాడు. అప్పు చేయటం వలన మరొక కొత్త సమస్య ఏర్పడుతుంది. మరి ఆ అప్పులను కూడా తీరాలి అంటే ఏం చెయ్యాలో, ఈరోజు ఏం చేయటం వలన అప్పులు బాధల నుండి మీరు బయటపడగలుగుతారు, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలగాలన్నా, దరిద్ర దేవత మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోవాలన్నా ఒక పని మీరు చెయ్యాలి. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. ఎంత ఖర్చు పెట్టినా సరే న్యాయ న్యాయం కాని వ్యాధులు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. నరకాన్ని చూస్తూ ఉన్నారు. ఎంత సంపాదించిన ధనం చేతిలో నిలవక పోవడం, ఎంత కష్టపడినా చేతిలో డబ్బు ఉండకపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఎవరు ఎవరికి ఉంటారో కూడా తెలియదు పరిస్థితి ఇప్పుడు మనం ఎదుర్కొంటున్నాం. ఇలాంటి పరిస్థితులను డబ్బు గురించి ఎందుకు అంత బాధ అనిపిస్తూ అనిపిస్తూ ఉండదు. ఎందుకంటే నిజానికి మనకు కావాల్సింది డబ్బు మాత్రమే. డబ్బు ఉంటే ఏదైనా సరే మన కాళ్ళ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే బ్రతికినంత కాలం మనకు ధనం అనేది అవసరం. అంతేకాకుండా ప్రతి మనిషి డబ్బుకు ఇచ్చిన విలువ మరి దేనికి కూడా ఇవ్వటం లేదు. కానీ ఎంత సంపాదించినా అప్పుల సమస్యలు అనేవి ఉంటూనే ఉంటాయి. అప్పుల బాధలు అనేవి మాత్రం మరణ భయానికంటే కూడా చాలా భయంకరమైనవి. ఎందుకంటే అప్పు అనేది మనం బ్రతికున్నంత కాలం వేధిస్తూనే ఉంటుంది. తెల్లవారితే అప్పుల వాళ్ళు ఇంటికి వస్తారేమో అని బా ఎదురు చూస్తూ ఉన్నారు. ఏమో అది తక్కువగా ఉన్న వారికి ఉన్నా సరే, ధనవంతులైనా సరే వారికి ఏదో ఒక రూపంలో ధనం అనేది దొరుకుతూ సంపాదిస్తూ ఉంటారు. కానీ మధ్యతరగతి వారు ఒక చోట ఒక చోటు చేసినా అది తీర్చడం కోసం మరి ఒక చోట అప్పును చెయ్యటం, ఇలా దానికి ఖర్చు చేయడం, మరి ఒక చోట అప్పును చేస్తూ ఉంటారు. వడ్డీల మీద వడ్డీలు కడుతూనే ఉంటారు. తినడానికి కూడా తిండి లేని వారు వారికి అసలు ఎలా బ్రతకాలో కూడా అర్థం కాక, సంపాదించిన డబ్బును ఎలా దాచుకోవాలో తెలియక బాధపడుతూ ఉంటారు. ఇలాంటి బాధల నుండి బయటపడడానికి మన సాంప్రదాయాల్లో ఏమైనా పరిహారాలు పరిహారం ఉందా అంటే ఖచ్చితంగా ఉందని చెప్పుకోవచ్చు. అది ఏమిటి అంటే మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైనటువంటి మనం పనిని మనం చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి పని ఏమిటి అని ఆలోచిస్తే దీనికి పూజలు, మంత్రాలు, హోమాలు అనేవి ఏమీ అవసరం లేదు. ఇటువంటి ఏమీ లేకుండా లక్ష్మీదేవిని మనం ప్రసన్నం చేసుకునేటటువంటి చాలా చిన్న పరిష్కారం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. పరిహారాల కోసం లక్షలు ఖర్చు పెట్టుకుంటూ పోతే ఆ మనిషి కోలుకోవడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలియదు. కాబట్టి మధ్యతరగతి వారిని దృష్టిలో పెట్టుకొని మహర్షులు, ఋషులు, పెద్దలు వారందరూ కూడా ఆలోచించి చెప్పినటువంటి పరిహారాన్ని ఇప్పుడు మనం చేసుకోబోతున్నాం. ఈరోజు ఈరోజు అప్పు తెచ్చుకున్నాం అనుకునే లోపే మళ్ళీ అప్పు చేయవలసిన పరిస్థితి చాలామందికి ఏర్పడుతూ ఉంటుంది. పరిష్కారం ఏమిటి అంటే దరిద్ర దేవత మిమ్మల్ని విడిచిపెట్టి విడిచిపెట్టి లక్ష్మీ కటాక్షం మీకు ఎలా కలగాలి, అప్పులు ఎలా తీరాలో అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పరిహారాన్ని ఆడవాళ్ళు, మగవారు ఎవరైనా సరే చేసుకోవచ్చు. మీ వ్యాపార సంస్థలో లేదా మీ ఇంట్లో చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం శని త్రయోదశి లోపు చేయటం వలన మంచి ఫలితాలు మీకు పొందుతారు. ఈ పరిహారం కోసం ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ తర్వాత గల్లులుప్పును తీసుకోవాలి. మీకు మట్టి పాత్ర అందుబాటులో లేకపోతే ఒక గాజు గ్లాసు లేదా గాజు బౌల్ని కూడా తీసుకోండి. ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఉప్పు గురించి అందరికీ తెలిసిన విషయమే. ఉప్పుతో చేసే పరిహారాల వలన మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాకుండా ఉప్పుని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాము. అటువంటి ఉప్పును తీసుకొని ఆ మట్టి పాత్ర నిండా లేదా గ్లాసు పాత్ర నిండా ఉప్పుతో నింపేయాలి. అలా నిండుగా ఉప్పుతో నింపిన పాత్రను మట్టి పాత్ర పైన ఒక రూపాయి నాణాన్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఆ మట్టి పాత్రను మట్టి పాత్రకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేసిన తరువాత ఆ మట్టి పాత్రను మీ వంటగదిలో పెట్టుకోవాలి. వంటగదిలో మీరు వంట చేసుకునే స్టవ్ ఉన్న చోట ఆగ్నేయ మూలాన ఈ పాత్రను పెట్టుకోవాలి. ఈ పాత్రను ఒకసారి ఇల్లంతా కూడా తిప్పేసి ఆ మూలన మూల మూలన తిప్పి మీ వంటగదిలో ఆగ్నేయ మూలన పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఆ మట్టి పాత్రలోని ఉప్పు రంగు మారేంత వరకు మీరు దానిని ముట్టుకోవద్దు. అలా మట్టి పాత్రను పెట్టిన తర్వాత నమస్కారం చేసుకొని అమ్మవారిని, అమ్మ లక్ష్మీదేవి, మాకు ఉన్నటువంటి రుణ బాధలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోయి మేము సంతోషంగా ఉండే విధంగా మమ్మల్ని కటాక్షించు తల్లి అని శ్రీ మహాలక్ష్మిని ఈ ఆవాహన చేసుకొని నమస్కారం చేసుకోవాలి. ఆ మట్టి పాత్రను ఆ మట్టి పాత్రలో ఉన్న ఉప్పు మాత్రం రంగు మారే వరకు ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. అలా ఏ రంగులోకైనా మారుతుంది కాబట్టి రంగు మారే వరకు ఆ ఉప్పును తాకకుండా అలా రంగు మారిన ఉప్పును ఉదయాన్నే స్నానం ఆచరించి ఆ తర్వాత శని త్రయోదశి ఉదయాన్నే స్నానాన్ని ఆచరించి ఆ తర్వాత తీసి మీ ఇంటి బయట మట్టి తీసి మట్టిలో పాతి పెట్టాలి. మట్టి లేని అంటే మాకు మట్టి లేదు, నేల లేదు, మేము అపార్ట్మెంట్స్లో ఉంటున్నాము అనుకునేవారు ఒక మట్టి కుండీలో ఈ మట్టి పాత్రను పాతి పెట్టండి. రూపాయితో సహా పాతి పెట్టండి. ఉప్పు పైన ట్వంటీ రూపాయి కాయిన్ తులసి కోటలో వెయ్యండి మట్టి కుండీలో. ఆ తర్వాత ఒక రెండు నెలల తర్వాత దానిని డస్ట్బిన్లో పడవేయండి, కుండీతో సహా పడవేయండి. ఇలా రంగు మారేదాకా ఆ ఉప్పు పాత్రను అలా ఉంచి ఆ మట్టిలోని పాతి పెట్టడం వలన మీకు ఉన్న అప్పుల బాధలు తీరిపోవడమే కాకుండా మీ జీవితం అప్పుల సమస్యలు అనేవి ఉండవు. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఉప్పు లాగేసుకుంటుంది. అంటే ఇప్పుడు ఎప్పుడైతే మనం ఈ ఉప్పు పరిహారాన్ని చేసుకుంటామో ఆ వెంటనే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ అంటే దరిద్ర దేవత ఉండదు కాబట్టి దరిద్ర దేవత పారిపోతుంది. ఈ పరిహారం శని త్రయోదశి లోపు ఈ పరిహారాన్ని చేయటం వలన మీకు ఉన్న కోట్ల అప్పు ఉన్నా కూడా తీరిపోతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని చేసే ముందు స్నానాన్ని ఆచరించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకున్న తరువాత ఈ పరిహారం చేయటం వలన మంచి ఫలితాలు పొందుతారు. దీనితో మీకు లక్ష్మీ అనుగ్రహం కలిగి మీరు ఎటువంటి లోటు ఉండదు. కుటుంబం సంతోషంగా జీవించగలుగుతారు. కోట్లల్లో అప్పు ఉన్నా సరే వాటిని తీర్చగలిగే శక్తి సామర్థ్యాలని ఆ దేవత ఇస్తుంది. మీకు జీవితంలో అప్పు సమస్యలు అనేవి ఉండవు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. లక్ష్మీదేవి ఉండ ఇంట్లో ఉండగా ఇక ధనానికి కొరత ఏమీ ఉంటుంది చెప్పండి. కాబట్టి విన్నారు కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న పరిహారాన్ని శని త్రయోదశి లోపు లేదా శని త్రయోదశి రోజు చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. లక్ష్మీ అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తారు. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.